ప్రముఖ సినీ నటుడు ప్రకాష్ రాజ్ ఎక్స్ ట్విట్టర్ వేదికగా చేస్తున్న పోస్టులు నెట్టింట వైరల్గా మారాయి. తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ వివాదంపై AP deputy CM power star Pawan Kalyan quote చేస్తూ మొదలైన ఆయన పోస్టుల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే 3 ట్వీట్స్ చేసిన ప్రకాష్ రాజ్ తాజాగా మరో పోస్ట్ చేశారు. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి ఈ అవాంతరం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం, జస్ట్ ఆస్కింగ్ అని పేర్కొన్నారు. ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ వివాదంపై దేశవ్యాప్తంగా చర్చ సాగుతున్న విషయం తెలిసిందే. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, భక్తులు బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో సెప్టెంబర్ 20న పవన్ కళ్యాణ్ కోట్ చేస్తూ ప్రకాష్ రాజ్ ఓ పోస్ట్ పెట్టారు. ప్రియమైన పవన్ కళ్యాణ్ గారు, మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలో జరిగిన ఘటన ఇది. దయచేసి దర్యాప్తు చేయండి, నేరస్తులపై కఠిన చర్యలు తీసుకోండి. అనవసర భయాలు కల్పించి దీన్ని జాతీయ స్థాయిలో చర్చించుకునేలా మీరు ఎందుకు చేస్తున్నారు? మన దేశంలో ఇప్పటికే ఉన్న మతపరమైన ఉద్రిక్తతలు చాలు, జస్ట్ ఆస్కింగ్ అని పేర్కొన్నారు. ప్రకాష్ రాజ్ ట్వీట్పై పవన్ కళ్యాణ్ స్పందించారు. ఇంద్రకీలాద్రి దుర్గగుడిలో ఆలయం మెట్లను శుభ్రం చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రకాష్ రాజ్తో పాటు అందరికీ చెబుతున్నా, విమర్శకుల ముందు ఏం జరిగిందో తెలుసుకోండి. సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేదే లేదని అన్నారు. దీనిపై ప్రకాష్ రాజ్ ఓ వీడియో రిలీజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు, నేను మీ ప్రెస్ మీట్ చూశాను. నేను చెప్పిందంతా మీరు పూర్తిగా అర్థం చేసుకున్నారు. నేను విదేశాల్లో షూటింగ్లో ఉన్నా. ఈ నెల 30 తర్వాత భారత్కు వచ్చి మీ ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తా. ఈలోగా మీకు వీలుంటే నా ట్వీట్ను మళ్ళీ చదివి అర్థం చేసుకోండి అని అన్నారు. అనంతరం హీరో కార్తీ సారీ చెప్పిన దానికి స్పందిస్తూ, చెయ్యని తప్పుకి సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో, జస్ట్ ఆస్కింగ్ అని మరో ట్వీట్ చేశారు.